నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్ లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్ళే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది ఉన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంటే

నేను బిల్డర్ వస్తున్నాడు సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోవడం సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రచ్చి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ ఆ సత్యనా రా ఆ అంత మీటింగ్ ఏందానా అరే అజోబ్బాయి ఇద్దరు సామానే బయటికి సాల్వరంగా ఈ సెటిల్మెంట్లో మావాడికి ఎంత ఇస్తావు చెప్పు సార్ నాకు సన్న నాకు అమలాపురం లో ఎంజాయ్ చేయి సార్ నేను వస్తాను ఉచ్చన నాకు అన్న నమస్కారం ఆ నా నా రా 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 ఇందా న నన్ను చూశా ఆదనా కొత్త కానిస్టబుల్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమ్మాయికులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగ్ ఏ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేస్ సట్ట అన్నని చూసి నేర్చుకోవాల్రా మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంటి ట్రైనింగ్ లో ఏ నేర్చుకోనా చూపించు ఆ సార్ నేర్చు

హలో సార్ ఇక్కడ పాత రౌడీ షీటర్ సత్తన్నా అన్న మన కానిస్టేబుల్ ఆనంద్ ఒకరినొకరి కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళు కొంచెం అర్జెంట్గా పంపించండి అరే ఏంది పోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టేబుల్ సత్ అన్న కాల్చుండు సత్ మా కానిస్టేబుల్ ని కాల్చుండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దు వద్దు నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళం

ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా లే అరే నేను వచ్చాను కదండి ఎక్కడ కూడ ఏమ కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకు

ఫోన్లు నువ్వు అనవచ్చు మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా బాగున్నావురా నాకు చిన్న డౌట్ రా ఫ్యూచర్ లో మీ అక్క కూడా నీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంటిరా అయిపోతే మాత్రం ఏం చేస్తాం మన చేతిలో లేదు అంతేలే డబ్బాలో ఏంటి ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారు నాన్న బాబు దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్ స్వామి ధర్మం చే స్వామి ఓ వీడితో ఎందుకు వచ్చిన కూడా ఎంతో కొంత తీస్తే పెట్టు తీసుకో పండగ తీసుకో అబ్బో

తీసుకో బిర్యానీ తిను ఆటోలాంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందా అతివాడు పాల వేసి పండగ వేసుకో బర్త్డే చేసుకో మ్యారేజ్ చేసుకో హలో ఏం సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన లైన్ నేనేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్ బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ లోపు మసాలా టీ దగ్గర వస్తాను నమస్కారం సార్ ఆ బ్లూ వాడే ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పనే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేను నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు చూస్తూ నీ స్టేషన్ లో కొత్త కాన్స్టేబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడు చెప్పనా మీ నాసరంగా పుట్టావు బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేస్తాడా పద్మావతి హ్యాపీనా టైల్స్ వేస్తున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ హ్ రే మడి చిరా వావ్ ఎక్స్‌క్యూజ్ మీ ఏయ్ ఎవరు అనుకోని వచ్చారు ఆ అమ్మాయి సార్ అసలు ఏం జరిగింది ఎవటే వాడు వాడేనా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వికి నీకు ముగ్గురు కావాలా నీకు నేనులేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాటి సంగతి నేను చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగామని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఇరగతీసే తీసే ఉన్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధ